ఇప్పుడు కాలుకు నల్లదారము ఎందుకు కట్టుకుంటారో తెలుసుకుందాము. ముందుగా కాలుకు నల్లదారం కట్టుకోవడం అనేది భారతీయ సాంప్రదాయంలో ఒక ప్రత్యేకమైన విశ్వాసం ప్రజలలో చాలా నమ్ ఉంటుంది. దీనికి వివిధ కారణాలు మరియు అర్థాలు ఉన్నాయి. వాటిలో కొన్నిటి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఒకటి, దృష్టిదోష నివారణ. నల్లదారము దృష్టిదోషం నుండి రక్షణ చేస్తుందని విశ్వసిస్తారు చాలామంది. అనేక కుటుంబాలు పిల్లలకు లేదా పెద్దలకు దిష్టి తగలకుండా నల్లదారం కట్టుతారు. నెగటివ్ ఎనర్జీ నివారణ. నల్ల రంగు చెడు శక్తులను దూరం చేస్తుందని, శుభశక్తిని కలిగిస్తుందని భావిస్తారు. అందువల్ల కాలికి నల్లదారం కట్టడము శుభంగా ఉంటుందని నమ్ముతారు. ఆరోగ్య పరిరక్షణ. కొన్ని ప్రాంతాల్లో ఇది ఆరోగ్యానికి సంబంధించిన శ్రేయస్సు కోసము చేస్తారు. కాలుకు నల్లదారం కట్టడం వల్ల చెడు శక్తుల ప్రభావం తగ్గి శరీరానికి శక్తి కలుగుతుందని చెప్పబడుతుంది. కాలుకు నల్లదారము ఎందుకు కట్టుకోవాలి అంటే, చూసే కళ్ళను బట్టి అసూయ, ఓర్వలేకపోవడము, మనం బాగుంటే చూడలేని వాళ్ళు మనపై చెడుగా పడుతుందని భావించి చాలామంది నల్లదారము కట్టుకుంటారు. ఇలాంటి నమ్మకాలు ఉన్నవాళ్ళు కాలికి నల్లదారము కట్టుకొని నల్లదారము కట్టడం వల్ల రాహుకేతువు దోషాల నుంచి కూడా ఉపశమనం కలుగుతుందని నమ్ముతారు. ఆర్థిక సమస్యలతో బాధపడే వాళ్ళు కూడా కాలికి నల్లదారం కట్టుకుంటే వాటి నుంచి బయటపడవచ్చని జ్యోతిష్ శాస్త్రం చెబుతుందని అంటారు. ఆచారాలు మరియు సాంప్రదాయాలు. ఇది కుటుంబ సాంప్రదాయంగా కూడా జరుగుతుంది. పెద్దవాళ్ళు చిన్నపిల్లలకు నల్లదారం కట్టడం వల్ల వారికి రక్షణ ఉంటుందని నమ్ముతారు. కొన్నిసార్లు ఇది అలంకారం కోసం కూడా కడతారు. ముఖ్యంగా గుండ్రని బొమ్మ లేదా నల్ల ముత్యాలతో తయారు చేసిన దారము. ఈ ప్రక్రియలు పూర్తిగా వ్యక్తిగత విశ్వాసాలపై ఆధారపడి ఉంటుంది. దీనికి వైద్యశాస్త్రమైన కారణాలు ఏమీ లేకపోవచ్చు, కానీ ఇది మనసుకు ధైర్యాన్ని కలిగించడంలో ఉపయోగకరంగా ఉంటుంది. చాలామంది దీనిని నల్లదారం వల్ల దిష్టి దోష నివారణ, దుష్టశక్తులు తన పిల్లలపై కానీ పెద్దలపై ప కాడకు పడకుండా నల్లదారంపై పోతుందని చాలామంది నల్లదారము కాళ్ళకు కానీ పిల్ మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ కట్టుకుంటారు. దీని గురించి.